మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే వారికి వచ్చిన మంచి అనుకూలమైన పరిస్థితుల్ని, గ్రహస్థితుల్ని చూసి పండితులు ఈ విధంగా చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఏప్రిల్లో వారి అదృష్టం ఏ విధంగా ఉందో కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం కాదు. ఎందుకు స్కిప్ చేయొద్దు అంటున్నానంటే ఇవి చాలా మంచి విషయాలు కదండి. ఇలా స్కిప్ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ మీరు మంచి మంచి విషయాలు వినటం మిస్ అవుతారు అని స్కిప్ చేయొద్దు అని చెప్తున్నాను. ఇలా చివరి వరకు చూడటం వల్ల మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనేది మీకు అర్థమవుతుంది.
మకర రాశి వారికి పరిహారాలు ఉన్నాయి, కొన్ని చెప్తారు పండితులు.
చిన్న చిన్న
అవి చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మీ గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీరు జీవితంలో చాలా సంతోషంగా ఆనందంగా గడపడానికి అవకాశం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు అని పండితులు అంటున్నారు. ఇక వీడియోలోకి అయితే వెళదామండి. అంతేకాదు, లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి.
వీడియో
మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే, ఇక్కడ గతం అని ఎందుకు అంటున్నారంటే, ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడవలసి వచ్చిందంటే ఉగాది ముందు, ఉగాది తర్వాత, అంటే మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. అంటే విశ్వవాసు సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నమాట. గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అంటే బెటర్మెంట్ ఉంటుంది అని పండితులు అంటున్నారు. గతంలో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలవట్లేదు, అలా వస్తుంది ఇలా వెళ్తుంది, రావాల్సిన డబ్బులు కూడా ఎక్కడి ఎక్కడ ఆగిపోవటం, ఇంట్లో ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోవటం, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇన్ని రోజులు మకర రాశి వారు ఉన్నారు. ఇది ఈ ఉగాదికి ముందు ఏదో ఖర్చు ఎదురు చూస్తూ ఉండటం, డబ్బు అస్సలు నిలవకపోవటం, చేతిలో ఎప్పటికప్పుడు డబ్బు కరువుగా అయిపోవటం, గతంలో ఇలాంటివన్నీ జరిగాయండి మీకు. కానీ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా బాగుందని పండితులు చెప్తున్నారండి. ఈ కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరిని చెప్పినా కూడా నమ్మద్దండి. ఈ మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగకాలం అని చెప్పవచ్చని పండితులు అంటున్నారు. కాకపోతే ఇక్కడే ఒక చిన్న ట్రిక్ ఉందండి. అదేమిటంటండి, కష్టే ఫలి, కూర్చుంటే డబ్బు రాదండి.
మీ వృత్తి అందు
వ్యాపారాలందు రెండు శుభవార్తలు అని చెప్పారు కదండి ఫస్ట్లో. మొదటి శుభవార్త ఇక్కడే చెప్తున్నారండి పండితులు. ఏంటంటే మీ యొక్క ఉద్యోగం చేసే వాళ్ళైనా, వ్యాపారం చేసే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్లు వాళ్ళైనా సరే, పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా సరేనండి, ఏ పని చేసే వాళ్ళైనా సరే కూడా అండి, మీరు ఎంత కష్టపడితే అంత అదృష్టం మీకు తోడవుతుంది. అంటే కష్టే ఫలి అని పెద్దలు అంటారు కదండి, ఆ కష్టే ఫలి అని ఇది మీకు గుర్తుంచుకుంటే చాలండి. ఎందుకు మీ ఈ మాట వాడవలసి వచ్చిందంటే, అందరూ డబ్బు కోసం కష్టపడతారు, కానీ అందరికీ కష్టపడ్డదానికి సరైన ఫలితం రాదు. కానీ మకర రాశి వారికి ఇప్పటి నుంచి అలా కాదు, ఎంత కష్టపడతారో అంత డబ్బు మీ చేతికి అందుతుంది అని పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కష్టపడతారు, కానీ కాదని అనలేం కదండి. దాని కష్టానికి కొంతమందికి ఫలితం వస్తుంది, కొంతమంది ఎంత కష్టపడ్డా ఫలితం రాదండి. పది రూపాయలు కష్టపడితేనండి రూపాయి వస్తుంది. ఇప్పుడు అలా కాదండి, వీరు రూపాయి కోసం కష్టపడ్డారనుకోండి, వీళ్ళకి వంద రూపాయలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి, గట్టిగా ఉపయోగించుకోండి. ఇన్నేళ్ళు మీరు పడ్డ కష్టానికి ఒక మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. మీరు ఇప్పుడు ఎంత కష్టపడి సంపాదిస్తేనండి భవిష్యత్తులో అంత మంచిగా ఉంటుంది మకర రాశి వారికి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే మీ యొక్క ధన ద్వారాలు అనేవి ఆ విధంగా తెరుచుకున్నాయి కాబట్టి మీరు కొద్దిగా కష్టపడండి. మనం కూర్చొని రావాలి అంటే రాదు కదండి, ఏదైనా పని చేస్తేనే కదా, కష్టపడితేనే కదా దానికి తగ్గ ఫలితం వస్తుంది. కాబట్టి మీరు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. మా రాశి ఫలాలు బాగున్నాయి, మాకు ఎట్లయినా డబ్బులు వస్తాయని ఆ విధంగా చేయొద్దండి. మీరు చేసే పనిని కొంచెం శ్రద్ధ పెట్టి ఇంకా గట్టిగా చేస్తే చాలు, మీకు మంచి విపరీతమైన లాభాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి మంచి ఫలితాలు అనేవి దక్కగలుగుతున్నాయండి. కొన్ని రంగాల్లో గొప్ప విజయాలు సాధించే అవకాశం ఉండగా కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం అని కూడా పండితులు అంటున్నారండి. ఈ నెలలో శనిగ్రహ ప్రభావం వల్ల ధైర్యం, శ్రమ, శాంతిని కలిగి ముందుకు వెళ్ళే శక్తి మీలో ఉంటుంది. ఈ నెల మొత్తం మీకు ఎలాంటి శుభయోగాలు ఎదురవుతాయి, ఏ ఏ రంగాల్లో అభివృద్ధి సాధించగలరో మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. ఒక రకంగా చెప్పాలంటేనండి మకర రాశి వారికి ఇది చాలా ప్రత్యేక నెలగా మారబోతుంది రాబోయే ముందు భవిష్యత్తుకు అనే పండితులు అంటున్నారండి మకర రాశి వారికి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయిన శనిగ్రహుడు ధనుసు రాశిలో మీ జన్మరాశి పక్కన సంచారం చేస్తుండటంతో కొన్నాళ్ళుగా ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయి. అందుకనే మీకు చాలా మంచిగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ ఏప్రిల్ నెల ప్రారంభం నుంచి మకర రాశి వారు ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు సాగిపోతున్నారు. మీరు గతంలో అనుకున్న పనులు ఇప్పుడు నెమ్మదిగా మంచి ఫలితాలను ఇవ్వటం మొదలవుతుంది. ముఖ్యంగా అండి ఉద్యోగం మరియు ధన సంబంధిత విషయాల్లో ఇది మంచి ప్రగతిని చూపే కాలమని పండితులు అంటున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక అవకాశం కూడా ఇప్పుడు రానున్నదండి మీకు. మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఆలోచించి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి అని పండితులు చెప్తున్నారండి. అంతేకాదండి, మీరు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.
లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో అంటే ఎర్ర గులాబీలతో కానీ ఈ పూలతో అమ్మవారికి అలంకరించుకొని విష్ణు సహస్రనామాలు చదువుకోండి. లక్ష్మీదేవి సహస్రనామాలు చదువుకుని అమ్మవారికి దీపం పెట్టండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం పెట్టడం వల్ల మీకు ఈ విధంగా మీరు ప్రతి శుక్రవారం దీపం పెట్టడం వల్ల మీకు ఇంకా మంచి అదృష్టం అనేది తోడవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొక శుభవార్త, ఇక్కడ మీకు శుభవార్త ఏమిటంటే, మీరు వినబోతున్న మొదటి శుభవార్త ఏంటంటే మీకు ఆదాయం పెరగబోతుందండి. రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది రాబోతుంది. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది మీకు ఫస్ట్ శుభవార్త అన్నమాట. తర్వాత కుటుంబ పరంగా వద్దామండి అని పండితులు అంటున్నారు. మకర రాశి వారికి ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుందంటే ధనలాభం ఈ నెలలో మకర రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అకస్మాత్తుగా కొన్ని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మెల్లిగా లాభాలు రావచ్చు. అప్పులు తీర్చడానికి ఇది అనుకూల సమయం అని పండితులు అంటున్నారు. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం మీరు ఆర్థిక విషయాల్లో కొంత క్రమశిక్షణ పాటిస్తే మంచిది. ఈ నెల చివరి నుంచి మంచి పొదుపును సాధించగలుగుతారు. మీరు ఆర్థిక విషయాల్లో కొంత క్రమశిక్షణ పాటిస్తే నెల చివరకు మంచి పొదుపును సాధించగలుగుతారు అని పండితులు చెప్తున్నారు. అంటే మీకు ఎంతైతే ధనం చేతికి అందుతుందో మీరు అది జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే మీకే మంచిదండి. ఎక్కువ తక్కువ ఖర్చులు కూడా అస్సలు పెట్టవద్దు అనే పండితులు హెచ్చరిస్తున్నారు. ఇంకా వివాహితులైన మకర రాశి వారికి ఈ నెల శుభంగా ఉంటుందండి. భార్యాభర్తల మధ్య మంచి అనురాగం, సహకారం ఏర్పడుతుంది. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఇదివరకు ఉన్నా అవి త్వరగా పరిష్కారం అవుతాయనే అంటున్నారు పండితులు. కొత్తగా ప్రేమలో ఉన్నవారు తమ భావాలను వ్యక్తపరచడానికి ఇది అనుకూలమైన సమయమే అని అంటున్నారు. మీ ప్రేమకు ఎదురుగా ఉన్న అడ్డంకులు కూడా తొలగవచ్చట. వివాహం ఆశించే వారికి ఈ నెలలో సంబంధాల కోసం ప్రయత్నిస్తే మంచి ప్రయత్నాలు జరగవచ్చు. పెళ్లి సంబంధాల విషయంలో తల్లిదండ్రుల సహకారము, గురువుల ఆశీర్వాదం ఉండటం వల్ల మంచి నిర్ణయం తీసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటండి, ఆరోగ్యపరంగా కూడా చూసుకుందాము. ఏమిటంటే ఆరోగ్యపరంగా ఈ నెలలో మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలే కనిపిస్తాయి అని అంటున్నారు. కొద్దిగా జాగ్రత్త కూడా తీసుకోవాలి అని వీడియోలో ఫస్ట్ చెప్పింది దీనికేనండి. ఒత్తిడి, మానసిక అలజడి వల్ల కొంత డబ్బు ఖర్చు అవ్వవచ్చు. అయితే తగిన విశ్రాంతి, సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఈ సమస్యలను మీరు నియంత్రించవచ్చు. ఇవేం పెద్ద విషయాలు కాదు. మీరు తీసుకునే ఆహారం లేదా మీరు చేయవలసిన వ్యాయామం ద్వారా ఈ సమస్యలన్నింటినీ నియంత్రించవచ్చు అన్నమాట. పాతనాటి ఆరోగ్య సమస్యలు తిరిగి తలెత్తినా ఎత్తవచ్చు. కాబట్టి మీరు ముందుగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ప్రాణాయామము, ధ్యానము, శాంతి కలిగించే ప్రార్థనలు చేయటం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని పండితులు చెప్తున్నారు. విద్య మరియు ఇవి విద్యార్థులకి ఎలా ఉందంటేనండి, మకర రాశి విద్యార్థులకి విద్యార్థులైన మకర రాశి వారు ఈ నెలలో గట్టి పట్టుదలతో చదువుపై దృష్టి పెడతారు. ఎగ్జామ్స్ ఉంటే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందగలరు. విదేశాల్లో చదువుకోవాలనుకునేవారు ఈ నెలలో ప్రయత్నాలు ప్రారంభిస్తే అవి తప్పకుండా ఫలిస్తాయి అని చెప్పి పండితులు అంటున్నారు. స్కాలర్షిప్లు ఆశించే వారికి ఇది అనుకూలమైన సమయం అని కూడా పండితులు చెప్తున్నారండి. అంతేకాదు, ఈ నెలలో ప్రయాణాలు సాధారణంగా అనుకూలంగా ఉంటాయట. ఉద్యోగం కోసం లేదా వ్యాపార పరంగా జరిగే ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయనే పండితులు చెప్తున్నారు. కుటుంబంతో కలిసి శ్రద్ధగా ప్రణాళికలు వేసి టూర్లు వే వేసుకొని మీరు మానసిక ఆనందాన్ని కలిగిస్తాయట. అంటే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చిన్న చిన్న టూర్లకు వెళతారనే ఉన్నదండి. చిన్నదైన ఆధ్యాత్మిక యాత్ర కూడా మంచిదే. మీరు ఇలా వెళ్ళగలిగితే మీకు కూడా మంచిదే అని పండితులు చెప్తున్నారు. రాశి వారు ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా కొంచెం ఆచితూచి అడుగు వేయండి. నిర్ణయం తీసుకునేది కూడా పది పదిహేను సార్లు ఆలోచించి మీరు దాన్ని ఫాలో అవుతేనే మంచిది అని పండితులు చెప్తున్నారు. మీరు వినబోయే రెండో శుభవార్త పిల్లలకి సంబంధించిందండి, మార్కులకు సంబంధించిందండి. ఆ న్యూస్ ఏమిటంటే శుభవార్త, ఉద్యోగాని కోసం ఎదురు చూసేవారైతే ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త వింటారు. ఇదైతే చాలా ఖచ్చితంగా జరిగి తీరుతుందనే పండితులు చెప్తున్నారు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతమైన అవకాశాలు వస్తూ ఉంటాయి. మంచి డబ్బునైతే చూస్తూ ఉంటారు. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి బాగా ఆదాయ మార్గాలు అయితే ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారండి. ఆటుపోట్లు అనేవి సహజంగా ఎందులో అయినా ఉంటాయి. అలాంటివి ఎదురైనా కూడా ఈసారి ఆదాయం మటుకు ఏ విధంగా కూడా తగ్గదు, బాగా భారీ ఎత్తులోనే వీళ్ళకి లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. వీరు అనుకున్న టార్గెట్ని అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారు. వీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనాన్నే అందుకుంటారు మకర రాశి వారు అని పండితులు చెప్తున్నారు. ఇక మకర రాశి వారు పెట్టుబడులు పెట్టే దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మధ్యవర్తులుగా అస్సలు ఉండవద్దు. మీరు మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి మీ రాశిలో. కాబట్టి మీరు మధ్యవర్తులుగా అస్సలు ఎవ్వరికి కూడా ఉండవద్దు. మీకు తెలిసిన వారు ఎంత మొహమాట పెట్టినా సరే మీరు ఏదో ఒక విధంగా వారికి నచ్చ చెప్పి గమ్మన పక్కకు వచ్చేయండి. అంతేగాని మొహమాటానికి వెళ్ళి మధ్యవర్తులుగా ఉండవద్దు. అలా ఉండటం వల్ల మీరు ఊహించని దెబ్బ తింటారు అని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం అంతా కూడా అండి, ఏప్రిల్ నెలనే కాదు, ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు ఎవ్వరికి మధ్యవర్తిగా ఏ విషయంలోకి వెళ్ళకండి.
ఎవరికి కూడా అండి డబ్బులు హామీగా ఉండి నేనున్నాను మీకేం కాదు మీరు తీసుకోండి ఇయ్యండి అని చెప్పి అస్సలు పోవద్దండి. దీనివల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, నమ్మిన వాళ్ళే బాగా మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది అని పండితులు చెప్తున్నారు. మీ యొక్క బలం ఏంటో మీ యొక్క బలహీనత ఏంటో పక్కవారికి అస్సలు కూడా తెలియపరచొద్దండి. మీరు ఈ విధంగా బయటికి చెప్పటం వల్ల మీ యొక్క బలహీనతను బయటికి తీసుకువెళ్ళి అందరికీ చెప్పి మిమ్మల్ని బాగా ఆడుకుంటారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ విధంగా మీ మీద అన్నీ చెప్పి నలుగురిలో మిమ్మల్ని అవమానపరిచి మిమ్మల్ని చిన్న చూపు చూపియాలని విశ్వ ప్రయత్నాలు చేసి ఆ విధంగా చేసి మిమ్మల్ని హేళన చేస్తూ చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడే కానీ మీ బలం ఏంటి మీ బలహీనత ఏమిటి అన్నది అసలు నలుగురిలో మీరు కాదు కదా పక్క వారికి అసలు తెలవకుండా ఉండండి. అప్పుడే పరిస్థితి అనేది మీకు మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయని పండితులు చెప్తున్నారు. జనాలకి కాబట్టి మరీ టచ్లో ఉండకుండా కొద్దిగా దూరం మెయింటైన్ చేస్తేనే మంచిదండి మీరు. ఎందుకంటే ఒకరితో మీకు ఎందుకండి, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తే మీకు మంచిగా రూపాయి పెడితే పది రూపాయలు లాభం వచ్చే తట్టుందండి ఇప్పుడు మీ గ్రహస్థితి. కాబట్టి మీ పనుల మీరు మీరు శ్రద్ధ పెట్టుకొని ముందుకు సాగిపోండి అని పండితులు చెప్తున్నారు. అంతేగాని ఏ పని చేసుకుంటూ కూడా మీరు జనాలతో ఎక్కువ టైం స్పెండ్ చేశారనుకోండి, మీకు మీరు చులకన చేసుకోవటం తప్ప ఎదుటివారు మిమ్మల్ని చులకన చేయటానికి ఒక అవకాశాన్ని అందించిన వారు అవుతారు. ప్లస్ మీరు చేసే పని కూడా పాడవుతుంది. కాబట్టి మీరు జనానికి ఎంత దూరం ఉంటే అంత మంచిది అని పండితులు అంటున్నారు. మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకున్నారనుకోండి, వారు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, అతిగా ప్రవర్తించకండి ఈ విషయంలో మీరు అని పండితులు హెచ్చరిస్తున్నారు. ఎక్కువగా మాట్లాడటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కల్పిస్తుంది. అది ఏ విధంగానో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటేనండి, మకర రాశి వారు ఏప్రిల్లో చేయకూడని పనులు, తప్పించాల్సిన దోషాలన్నమాట. ఈ నెలలో శుభం సాధించాలంటే కొన్ని పనుల నుంచి దూరంగా ఉండడం ఎంతో అవసరం. శని ప్రభావం కారణంగా తక్కువ పొరపాట్లు కూడా పెద్ద దోషాలుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ పనులకు వీలైనంత వరకు మానేయండి అని పండితులు చెప్తున్నారు. అదేమిటంటే ఈ నెలలో మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయంటండి. కానీ ఎవరిపైనైనా కోపంగా స్పందించటం, గాయపరిచే మాటలు పలకటం సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు మౌనంగా ఉండటం మంచిది ఒక్కొక్క విషయంలో అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి, ఆకస్మికంగా వచ్చే పెట్టుబడి అవకాశాలు ఆకర్షణీయంగా కనిపించినా పూర్తి సమాచారం లేకుండా ఏ లావాదేవీలు చేయకండి. ఇంకొకటి, కుటుంబ సభ్యుల మధ్య లేదా మిత్రులతో వారి మధ్య ఏమన్నా పరిస్థితులు తలెత్తి వారు వారు ఏదైనా పెట్టుకుంటుంటే మధ్యలోకి మీరు వెళ్ళొద్దండి, తప్పించుకోండి. ప్రత్యేకంగా శుక్రవారం, శనివారం రోజుల్లో నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది మీకు అని పండితులు చెప్తున్నారండి. కొత్త అవకాశాలు వచ్చిన వెంటనే కూడా దూకుడుగా నిర్ణయం తీసుకోవద్దని అంటున్నారు. గత అనుభవాలు, భవిష్యత్తు ఈ రెండు గుర్తుపెట్టుకొని బాగా చూసి అప్పుడు మీరు ముందుకు కదలండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ నెలలో చిన్న చిన్న తప్పుల వల్ల అప్పు బాధగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఖర్చులు కట్టడి చేయాలి, అవసరమైన పెట్టుబడులు మాత్రమే పెట్టాలి అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం, ఒత్తిడి పెరిగే అవకాశం ఉందండి. తరచూ ఆహారపు అలవాట్లని తప్పించడం లేదా నిద్ర కోల్పోవటం వంటివి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి మీరు కొంచెం వీటి విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలు, ఇక ఎటువంటి సమస్యలు మీకు ఎదురుకావు అని పండితులు చెప్తున్నారు.
మకర రాశి వారికి మహాలక్ష్మి రాజయోగ కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వీరు వర్తక వ్యాపారాలు చేస్తే అపారమైన లాభాలను పొందుతారు. ఉద్యోగంలోనూ పురోగతిని సాధిస్తారు. జీవిత భాగస్వామితోనూ సంతోషంగా ఉంటారు. పనిచేసే చోట గుర్తింపు వస్తుంది. కుటుంబంతో సంతోషంగా గడపడానికి ఈ సమయం చాలా దోహదపడుతుంది అని పండితులు చెప్తున్నారు. భారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కో పాత్రకు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. మరి జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకుందామా? ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మకర రాశి వారిది వింటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. వీరి రాశి మహాభారతంలో ఎవరితో మ్యాచ్ అవుతుందో మీకు తెలుసా? మీ మకర రాశి వారికి ఇది ఎందుకు చెప్తున్నానంటే భారతీయ పురాణాల్లోని గొప్ప ఇతిహాసాల్లో మహాభారతం ఒకటి. భారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కో పాత్రకు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. మరి జ్యోతిష్య శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకరం. మకర రాశి ఈ మహాభారతంలో ఎవరి పాత్రతో సూట్ అవుతుందంటే భీష్ముడు అంటండి. మకరం క్రమశిక్షణ, బాధ్యత, బలమైన విధికి మారుపేరు. ఈ లక్షణాలన్నీ కురు రాజవంశ పితామహుల్లో ప్రత్యేకంగా స్పష్టంగా ఉంటాయి. భీష్ముడి బ్రహ్మచార్య ప్రతిజ్ఞ, హస్తినాపుర సింహాసనాన్ని రక్షించటానికి అతని జీవితకాల నిబద్ధత మకర రాశిలో కనపడతాయి. అందుకే మకర రాశి వారు క్రమశిక్షణతో ఉంటారు అని పండితులు అంటున్నారు.
ఈ మకర రాశి వారు శ్రమకి, క్రమశిక్షణకి, పట్టుదలకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు. మీ రాశి అధిపతి శనిగ్రహుడు కావటం వల్ల జీవితంలో ఏదైనా సాధించాలంటే చాలా శ్రమ పడాలి. కానీ మీరు చేసే కష్టం వృధా పోదు. ఆలస్యంగా అయినా అది ఖచ్చితంగా ఫలితం అందిస్తుంది అని పండితులు అంటున్నారు. మిగిలిన రాశులతో పోలిస్తే మకర రాశి వారికి లైఫ్లో స్థిరత్వం చాలా ముఖ్యమైన లక్షణం అని పండితులు చెప్తున్నారు. ఉగాది తర్వాత నుంచి మకర రాశి వారి జీవిత లక్షణాలు ఇలా ఉన్నాయండి. ఆర్థికంగా స్థిరత్వం చాలా ఉంది. జీవితంలో ప్రారంభ దశలో కొంత ఇబ్బంది పడినా, అంటే ఈ ఉగాదికి ముందు మీ పట్టుదల వల్ల ధన సంపాదనలో మీరు బలమైన స్థితికి చేరతారు. ఇప్పటి నుంచి వృద్ధాప్యానికి సమీపంలో ఉండే వయసులో మంచి ఆర్థిక భద్రత ఉంటుంది వీరికి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వీరు ఎంచుకునే వృత్తిలో స్థిరత్వం ఉంటుంది. వేగంగా ఎదగకపోయినా నెమ్మదిగా ఎదుగుతూ పై స్థాయికి చేరతారు. అది ఇదివరకండి. ఇప్పుడు మటుకు ఏ పని చేస్తే ఆ పనిలో బాగా ఉన్నత స్థాయికే చేరుకుంటారు ఈ ఉగాది తర్వాత నుంచి అని పండితులు అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగదారులు, ఖాతాదారుల సేవల్లో, భూమి సంబంధిత రంగాల్లో విజయాలు సాధించగలుగుతారు. అంతేకాదు, ఈ మకర రాశి వారు నెమ్మదిగా పేరు తెచ్చుకునే వ్యక్తి, సమాజంలో మంచి స్థానం పొందుతారు. ముఖ్యంగా వృద్ధాప్యంలో మీ నడవడిక వల్ల ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు అని పండితులు అంటున్నారు. వీరి కుటుంబ జీవితం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న సమస్యలు ఎదురైనా వీరి సహనంతో వాటిని దాటుకుంటూ కుటుంబాన్ని బాగా కాపాడతారు. పిల్లలు మంచి స్థాయికి చేరేలా చేస్తారు. కుటుంబానికి మద్దతుగా నిలుస్తారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ మకర రాశి వారు జీవితంలో ఒక దశ తర్వాత ఈ మకర రాశి వారు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి చూపుతారు. ధ్యానం, జపం, పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల మానసిక శాంతిని పొందుతారు అని పండితులు చెప్తున్నారు. ఈ మకర రాశికి అధిపతి శని కావడంతో కర్మ ఫలితాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది వీరి మీద. న్యాయం తప్పక పాటించాలి. ఇతరులపై జాలి, సహాయం చూపగలగాలి. దానివల్ల శని అనుగ్రహం తప్పకుండా పొందగలుగుతారు అని పండితులు చెప్తున్నారు. వృద్ధాప్యంలో రాజయోగం అంటండి. ఎక్కువ మంది మకర రాశి వారికి వృద్ధాప్యంలో రాజయోగం కలుగుతుంది. అంటే విశ్రాంత జీవితం ఆనందంగా, శుభప్రదంగా, గౌరవప్రదంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ మకర రాశి వారు ఈ నెలలో చేయాల్సిన పూజలు ఏంటంటే శనివారం శనిగ్రహ పూజలు చేయటం, శని గాయక దశనం పఠించటం, శనిని గొప్పగా సేవించే వారికి పూజలు చేయటం ఎంతో మేలు చేస్తాయి. సాయంత్రం సమయంలో నవగ్రహ పూజలు లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేయటం మంచిది, శుభ ఫలితాలను ఇస్తుంది అని పండితులు అంటున్నారు. వీలైనంత వరకు పేదవారికి భోజనం పెట్టడం వల్ల కూడా శనిగ్రహ దోషాలను తగ్గిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మకర రాశి జన్మ నక్షత్రాల ఆధారంగా ఏప్రిల్ అంటే ఈ ఉగాది తర్వాత నెల ఫలితాలను గురించి ఇప్పుడు ఇప్పుడు వివరంగా పండితులు చెప్తున్నారు. మకర రాశికి చెంది మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రావణం మొత్తం నాలుగు పాదాలు, ధనిష్ట మొదటి రెండు పాదాలు. ఇప్పుడు ప్రతి నక్షత్రానికి ఏప్రిల్ నెలలో ఎలా ఫలితాలు ఉంటాయో పండితులు చెప్తున్నారు.
మీరు
మొదటిసారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, మీరు మా వీడియోని షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి.
ఇక వీడియోలోకి వెళదాం. ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వారిది రెండు మూడు నాలుగు పాదాలు. ఈ ఏప్రిల్ నెలలో మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో గట్టి ధైర్యం కనపడుతుంది. వృత్తిలో పురోగతి ఉంటుంది. పదోన్నతి అవకాశాలు కనిపిస్తున్నాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఆరోగ్యపరంగా కొంత అప్రమత్తంగా ఉండటం అవసరమట. నిద్రలేమి, ఒత్తిడి ఉండే సూచనలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి అని అంటున్నారు పండితులు. కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఉంటే మీరు మౌనంగా ఉంటే చాలు, సమస్యలు తేలిగ్గా పరిష్కారం అవుతాయి అని పండితులు చెప్తున్నారు. ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతుంది. శనివారం పూజ చేయటం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇంకా రెండవది వచ్చేసి శ్రావణ నక్షత్రం మకర రాశి వారిది. ఈ నెలలో మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. విదేశీ అవకాశాల కోసం చూస్తున్న వారికి శుభవార్తలు రావచ్చు. విద్యార్థులు, ఉద్యోగులకు ఇది అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉండే అవకాశం ఉంది. అయినా ఖర్చులు నియంత్రించాలి. ప్రేమ విషయంలో జాగ్రత్త అవసరమంటండి. తేడాలు తలెత్తవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం, గురువారం గురుగ్రహ పూజలు మేలు చేస్తాయి అని పండితులు చెప్తున్నారు. మూడవది వచ్చేసి ధనిష్ట నక్షత్రం మకర రాశి ఒకటి రెండు పాదాలు. ఈ నెలలో కొంత మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. పనులు ఆలస్యంగా పూర్తి కావచ్చు. ఈ రాశి వారికి వృత్తిలో సహోద్యోగులతో కలిసిమెలిసి ఉండటం అవసరం. అహంకారాన్ని వదిలి వినయంతో వ్యవహరించాలి అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్యపరంగా మెదడు సంబంధిత సమస్యలు, మైగ్రేన్ వంటి కంటి సమస్యలు తలెత్తవచ్చు. ధైర్యంతో ముందుకు వెళ్తే నెల చివరికి మంచి ఫలితాలు పొందవచ్చని చెప్తున్నారు. మంగళవారం హనుమాన్ పూజ, శనివారం శనిగ్రహ దోష పరిహార పూజలు చేయటం మంచిది అని పండితులు అంటున్నారు. మొత్తం మీదుగా చూస్తే మకర రాశి వారికి ఏప్రిల్ నెల చాలా మంచి ఫలితాలే ఉన్నాయి అని పండితులు అంటున్నారు. మీరు ఏ ఏ విధంగానంటే ధైర్యంగా నిబద్ధతతో ముందుకు వెళ్తే అనుకూలమైన పరిస్థితులు మీకు మంచిగా మొదలవటం. ఇక ఈ మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఉన్న శుభ పరిమాణాలు, మార్పులు, సమస్యలు మరియు పరిష్కారాలు. మీరు ఈ దీని ఆధారంగా ముందుగానే ప్రణాళికలు వేసుకొని విజయవంతమైన నెలను గడపగలుగుతారు. ఈ విధంగా ప్రణాళికలు వేసుకోవటం ద్వారా, ఈ పరిహారాలు చేసుకోవటం ద్వారా అని పండితులు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ ఉగాది తర్వాత నుంచి మకర రాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.